Narayanpet జిల్లాలోని ఊట్కూరు, మాగనూరు, మక్తల్, ధన్వాడ, మరికల్, నర్వ మండలాలు ఏటా జింకల సంతతి గణనీయంగా పెరుగుతున్న ప్రాంతాలివి. అటవీ ప్రాంతాల్లో వన్యప్రాణుల సంతతి పెరగడం మంచి పరిణామమే. కానీ ఈ జింకలు సమీప ప్రాంతాల్లోని రైతుల పాలిట శాపంగా మారుతున్నాయి. జింకల బెడదతో వేసిన పంట చేతి వరకు వస్తుందో లేదో తెలియని పరిస్థితి నెలకొంది. పంటలు చేన్లపై స్వైర విహారం చేస్తున్న జింకలు మొలకెత్తిన పత్తి మొక్కల్ని తినేస్తున్నాయి. అసలే వర్షాలు సరిగా లేక విత్తనాలు మొలకెత్తని పరిస్థితుల్లో జింకల బెడద రైతులకు మరిన్ని కష్టాలు తెచ్చిపెట్టింది. ఉదయం, రాత్రి వేళల్లోనే జింకలు ఎక్కువగా చేలపై దాడి చేస్తున్నాయి. దీంతో పంటను రక్షించుకునేందుకు రైతులు వంతుల వారీగా కాపలా కాస్తున్నారు. అయినప్పటికీ గుంపులుగా వస్తున్న జింకల మందను నియంత్రించడం సాధ్యం కావడం లేదు. ఒకటికి రెండు సార్లు విత్తనాలు నాటాల్సిన తప్పనిసరి పరిస్థితి వచ్చిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మాకు 5 ఎకరాల పొలం ఉంది. దాంట్లో పత్తి వేసినాం, మొలకలు వచ్చినాయి. జింకల దాడ ఎక్కువ ఉంది. ఆ మొలకలు 2 ఆకులు వేసేసరికి అవి వచ్చి తింటున్నాయి, మేస్తున్నాయి, మళ్ళీ పోతున్నాయి. మేము మళ్ళీ వేసుకునేసరికి సమయానికి వానలు రాక, మళ్ళీ మొలకలు రాక ఇబ్బంది అవుతుంది చాలా. ప్రతి సంవత్సరం ఇదే అవుతుంది. ఎవరికి చెప్పినా ఎవరు పట్టించుకోవడం లేదు. ఇక్కడ నుంచి కొంచెం తీసుకెళ్ళి ఎక్కడన్నా వదిలేసి వస్తే మేము కొంచెం మా పంటలు మంచిగా వచ్చి మేము కొంచెం సేఫ్టీగా ఉంటామని ఒక ఆశ.
జింకలు రోజు వచ్చి మొత్తం మొలకలు అలా తొక్కి పాడు చేసి పెడుతున్నాను. తింటున్నాయి. మళ్ళీ వర్షం ఒకట్లేదు, వర్షం వస్తే బురదలో కూడా తొక్కుతున్నాయి. మళ్ళీ మేము పెడుతున్నాం అన్న మొలక విత్తనాలు తెచ్చికేసి మస్తు వస్తాయి అన్న, మంద మంద వస్తాయి. ఇక్కడ ముందు కూడా ఉన్నాయన్న ఇంకా మస్తుగా. ఇవి మినిమం అంటే 3-4 సంవత్సరాలు రాబట్టి.
ఒక్కసారి మొలక తినిందనుకో మళ్ళీ రాదు అది, ఇక వెనక్కి పడుతుంది అది. మళ్ళీ తర్వాత పెట్టినామనుకో మళ్ళీ తినిపోతుంది, చిన్నప్పుడు తినిపోతుంది, మళ్ళీ కాయలను కూడా తింటాయి. సంవత్సరం సంవత్సరం ఈసారి ఈ టైంలోనే కంపల్సరీ వస్తాయి. తిరుగుతున్నాం కానీ అది ఎప్పుడు మేము ఉన్నప్పుడు ఉంటలేవు, తర్వాత వస్తాయి. కంపల్సరీ ఇంకా కంపల్సరీ దొరుకుతాయి మేము వచ్చినప్పుడు. కానీ పంట అయితే 50,000 నష్టం అవుతుంది ఎకరాకి. అట్లా మాకు ప్రాబ్లం చాలా అవుతుంది. తీసుకపోతే బాగుంటుంది జింకల్ని.
జింకలు బెడద తప్పాలంటే వాటిని అక్కడి నుంచి తరలించడం ఒక్కటే మార్గం. ఇందుకోసమే కృష్ణా మండలం ముడుమాల్ సమీపంలో సర్వే నెంబర్లు 192, 194లలో 74.12 ఎకరాల్లో జింకల సంరక్షణ కేంద్రం ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. అధికారులు భూసేకరణ చేసి నిధుల మంజూరుకు ప్రతిపాదనలు పంపించగా 2.70 కోట్లు మంజూరయ్యాయి. కానీ సంరక్షణ కేంద్రం ఏర్పాటు ఇప్పటికీ అమలుకు నోచుకోలేదని స్థానికులు చెబుతున్నారు.
జింకలు వస్తున్నాయి, అన్ని ఎరక తింటున్నాయి. ఒకసారి పెట్టినాం, మళ్ళీసారి పెడుతున్నాము. మీరు జింకల్ని పట్టుకపోవాలి. ఏమంటారు, పట్టుకపోతాం పట్టుకపోతాం అక్కడ పట్టుకపోతాం అంటారు. అయిపోయా పట్టుకపోరు. ఎవరు పాడు, మేము రైతే పాడు. జొన్నలు వేస్తే పందుల దాడి, కందులు వేస్తే అది ఓన పోతుందో ఉంటుందో పండుతుందో పండదో తెలియదు. ఈ పత్తి అయినా మంచిగా పండుతుంది పెట్టుకుందామంటే ఈ జింకల దాడి అయింది.
మేము ఎన్నో సంవత్సరాల నుండి గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా దాదాపు 5 సంవత్సరాల నుండి కూడా ఈ జింకలపై పోరాటం చేస్తున్నాం. జింకలను ఒక సంరక్షణ కేంద్రానికి తరలించమని ప్రభుత్వాలని వేడుకుంటున్నాం. దయచేసి ప్రభుత్వాలు దీనిపై స్పందించాలి, మా రైతుల గోడు వినాలే. ఈ జింకలను సంరక్షణ కేంద్రాలకు తరలించి రైతులకు ప్రభుత్వం న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
వన్యప్రాణులను ఇక్కడ నుంచి తరలించి అక్కడ క్షేమంగా వదిలేసే విధంగా చూడండి అని అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా ఇప్పటిదాకా ఏ అధికారి కూడా చెప్పిన పనిని చేయకుండా నిమ్మకు నీరెత్తుతా ఉన్నారు. ఈరోజు రైతులు రోజు పొలాల దగ్గర పోయి ఏడ్చే సందర్భాలు ఉన్నాయి. జింకల బెడద నుంచి కాపాడి రైతులను ఆదుకుంటారని నేను కోరుకుంటున్నాను.
ఇప్పటికైనా అధికారులు స్పందించి వీలైనంత తొందరగా జింకల సంరక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని రైతులు వేడుకుంటున్నారు.